మెదక్ జిల్లా చిన్నశంకరంపేట శంకరపేట మండలం మిర్జాపల్లి రైల్వే స్టేషన్ నుండి మిర్జాపల్లి గ్రామంలోకి వెళ్లే అండర్ బ్రిడ్జ్ నీటితో పూర్తిగా నిండి ఉండడంతో రాకపోకలు నిలిచిపోయాయి వృద్ధులు మహిళలు పెన్షన్ కోసం ఇతర అవసరాల కోసం మిర్జాపల్లి గ్రామంలోకి పట్టాలపై నుండి దాటుతూ వెళ్తున్నారు వృద్ధులు పట్టాలు దాటే సమయంలో రైలు వచ్చి ప్రమాదం జరిగే అవకాశం ఉందని పెన్షన్ కోసం పట్టాలు దాటుతున్న వృద్ధులకు వినికిడి లోపం కూడా ఉంటుందని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానిక మహిళలు మాట్లాడుతూ మిర్జాపల్లి స్టేషన్ నుండి గ్రామానికి వెళ్లేందుకు వేరే దారి లేక పట్టాలపై నడుచుకుంటూ వెళ్లాల్సి వస్తుందని పట్టాలపై నుండి వెళ్లే సమయంలో ప్రమాదాలు జరిగి మనుషులు చనిపోవడం జరుగుతుందని అన్నారు రైల్వే అధికారులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నూతనంగా మరొక అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు మొత్తం బాధ పట్టాల మీదకెళ్ళి ఎక్కిపో కూడా అవుతుంది పటాల మీదకి వెళ్ళి అవుతుంది బండి ఏది ఎప్పుడు వస్తుందో తెలియదు అక్కడ తవ్వ అటు గేటరు తీసేయరు వాళ్ళు తిరుగులే కొన్న రోడ్డు తిరుగులే అక్కడ తవ్వ మొత్తం ప్యాక్ చేసేసి మొత్తం రౌండ్ అప్ జయచిప్తం తీసేరు శంకరంపేట గౌలపల్లి మీదకి వెళ్ళి అట్లా తిరిగి రావాలి స్టేషన్ పోవాలంటే కూడా శంకరంపేట మీదకెళ్ళి తిరిగి రావాలి ఇట్లా మడుగురికి వెళ్ళి పోయి ఇట్లా తిరిగి రావాలి లేదంటే పొట్టాలు దాటిపోవాలి అంతే రైలు వస్తే తప్పదు అది ముందు కూడా మనిషి మీదికెళ్ళి బియ్యం తీసుకుని పోతే ఆల్రెడీ చెప్పు ఓల్ కానీ కొత్త బ్రిడ్జ్ కట్టితేనే మంచిగా అధికారులు ఓల్ కానీ కొత్త బ్రిడ్జ్ కడితే రైల్వే సహకరించాలి ఓవర్ బ్రిడ్జ్ కడితేనే మిర్జాపల్లికి షేర్పల్లికి ఏ ఆటంకం ఉండదు ఓవర్ బ్రిడ్జ్ కావాలి ఈ బ్రిడ్జ్ చే ఓవర్ బ్రిడ్జ్ అయితేనే పనిచేస్తుంది అన మిర్జాపాలికి సావు ఆ తోబ సాఫ్ యాయిన కాలమకత మిర్జాకింద గాలిలు ఉన్నాయి నేను కుంట దాని నేతన గునాపడో నీ తానె బట్కిల మికిల్ నాచుకుంట వస్తన కాలమకత కొడుకులేరాయి బిచ్చ పిచ్చ పలకు పించురికి పించించుకుంటనన పించురికి సెపన తోబ సాఫ్ యాలేమే పించించుకోతే పంచి గలే తోబ పడతనుం లేస్తనుం తో ఎప్పుడు చేస్తారో మజ్జిగ చేయొరు పట్టాల మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోయి మళ్ళీ పట్టాల మీదకెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం తువ్వలో ఒక మాల్గాడు ఉన్నది దానికి వెళ్ళి అంగిపోయినాము అంగి వచ్చినాము బిజ్య కిందికి వెళ్ళి తువ సాఫ్